ఆయన నిన్న మా పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం గారిని అనుచిత వ్యాఖ్యలు చేశాడనమాట మతం గురించి అట్లాగే కులం గురించి వ్యంగ్యంగా మాట్లాడతాం పెద్ద ముక్క చిన్న ముక్క అని మాట్లాడతాం మేము లడ్డూ గురించి ఆయన అడిగితే లడ్డూ వరకే చెప్పి ఊరుకోవాల్సిన పే పేరునని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయటం విమర్శిస్తాం ఆయనకి అసలు ఇదే ఇది ఇదే కొత్త కాదు ఎప్పుడు ఎప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడినా కూడా ఏమంటే తయారైపోతాడు పేరంటానికి ఆ విధంగా రావ వెళ్ళడం జరిగింది నిన్న ఇష్టానుసారంగా మానడం జరిగింది పేరుని నాని గారు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నారన్నమాట నీ దమ్ము ఉంటే మేము యాభై మంది వచ్చాం ఇంట్లో దాక్కుని చివరి వరకు రాలా మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ప్రెస్ మీట్ వచ్చి మీరు పొడి చేస్తాను నడికి అని చెప్తున్నావు నిన్న కాక మొన్న గుడివాళ్ళు ఏం జరిగింది గుడివాళ్ళలో తరిమి కొట్టారు తరిమి కొడితే సీక్రెట్గా పారిపోయి వచ్చి ఏదో ప్రగాపాలు పలుకుతున్నాం మొన్న మొన్న కూడా మేము చూస్తున్నాం దారి పడుకోవడానికి నీకు ఇదే శాస్త్ర జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నిన్ను తిరిగే పరిస్థితి లేదు అలా గతంలో నేను రాజకీయాలే చేయను నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్న వ్యక్తి ఇవాళ రాజకీయాల్లో మాట తప్పి రాజకీయాలు చేస్తూ ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఏం దొరికితే అది అందేకాంతంగా సంపాదన చేసుకుని ఈ రోజున పవన్ కళ్యాణ్ మాటతారు పవన్ కళ్యాణ్ ఆదేశించాడ తాగి తాగిచ్చి పంపించాడ అసలు ఎవరన్నా రాష్ట్రంలో ఒక్కడ నమ్ముతాడా పవన్ కళ్యాణ్ చెప్తే యాభై మందే యాభై లక్షల మంది వస్తారు పవన్ కళ్యాణ్ ఆదిస్తే నీ ఇంటి లేపు వెళ్ళిపోతారు అంతేకాని యాభై మంది వచ్చి తా ఇచ్చారంట మేము తాకపోతున్నాం ఎవరన్నా మీ వీడియోస్ చూసారు కగడ ఒక్కడన్నా తాగినట్టేమన్నా వాతావరణం కనపడిందా మేము తాగి అట్లా చేసేవాళ్ళు తిరిగి వచ్చేవాళ్ళు అక్కడే ఎళ్ళ మీద రాళ్ళు చేసేసోళ్ళం మీ అబ్బాయి బయటకు వచ్చి మేము ఒక ప్రశాంతంగా ధర్నా చేస్తే నిన్న జరిగిన దానికి క్షమాపణ చెప్పమని మేము అడుగుతుండే వచ్చి ఆయన చేతులతో మాములు జాగ్రత్తలు నేను చెబుతున్నాను మాకు బెదిరేస్తున్నారు అక్కడ నుంచి అట్లాగే ఒకటి చెప్తాం తాగుబోతులు అని చెప్పి మీరు చెప్తున్నారు ఆ తాగుబోతులు ఎవరయ్యా మీ బ్యాచ్ గంజాయి బ్యాచ్ బందర్లో గంజాయి బ్యాచ్ ఇవాళ మోటార్ సైకిల్ అన్ని ఎక్కడ పడితే అక్కడ పోతున్నాయి గంజాయి ఎంత లేదని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది రోడ్లు పడుతున్నారంట ఎక్కడ పడితే అక్కడ ఈ గంజాయి ని తయారు చేసింది మీరు ఈ తాగుబోతుంది తయారు చేసి మీరు రవిడిజన్ చేసే బ్యాచ్ కూడా మీరు మేము ప్రచారంగా వచ్చి క్షమాపణ చెప్పిందాని వస్తే మీరు వెనక నుంచి కర్రలు తెప్పించారంట మాకు తెలుస్తుంది నూట మంది ఐదు వందల మంది ఆరు మంది నువ్వే చెప్పావు ఆరు వందల మంది ఎందుకు వస్తారు ఆరు వందల మంది ఇంటికడ నీ ఇంటి మీద రాయిపడింది ఏమన్నా లేకపోతే నేను ఎవరు ఎవరిని ఏం చేసావా మేము రోడ్డు మీద కూర్చుండే మా పోలీసులు వచ్చి వెళ్ళొద్దని చెప్పి మేము మనం సమలాయిస్తుండే వాళ్ళ పోలీసులు కూడా ఎట్టకానికి మా గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో నానే రాబోయే కాలంలో కనుక నీకు తగిన శాస్త జరుగుతాయి ఎగనైనా సరే పవన్ కళ్యాణ్ గురించి వ్యాఖ్యలు ఎక్కడ చేయకుండా ఉంటే మంచిది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎక్కడ తిరిగిచ్చే పరిస్థితి లేకుండా జరుగుతుందని తెలియజేస్తున్నాను